Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అధికారుల అండదండలతో రెచ్చిపోతున్న నాటుసారా mafia. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వేములపాలెం గోకవరం మధ్యలో యథేచ్ఛగా భారీ స్థాయిలో నాటుసారా తయారీ. పగలంతా నాటుసారా తయారీ, రాత్రంతా రవాణా. ప్రభుత్వాలు మారినా నాటుసారా నియంత్రణలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. స్థానికుల సమాచారం మేరకు గతంలో తుట్ట అప్పలరాజు నిర్వహిస్తున్న సారా బట్టిపై ఎక్సైజ్ అధికారులు దాడులు చేసి సుమారు 2000 లీటర్ల బెల్లపు ఉట ధ్వంసం చేశారు. అదే తుట్ట అప్పలరాజు మళ్లీ నాటుసారా తయారీ చేసి బట్టి పెట్టి సారా కాస్తున్నాడు. ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా నాటుసారా కాస్తూ ప్రజల ప్రాణాల మీదకు తెస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
సారా కోపకి రెడీగా ఉన్న పొయ్య, ఇక్కడ ఉన్న పులుసును ఊట. అప్పుడే ఇక్కడ 2-3 సార్లు దాడులు జరిగినా యథేచ్ఛగా ఇదే ప్లేస్లో కంటిన్యూగా
చూడు గొయ్యలు పోతావు.
నాటుసారా తయారు.
చూడు గట్టిగా ఉంది అక్కడ.
అంటే అధికారులు నిర్లక్ష్యమా లేకపోతే వాళ్ళకి అందే ముడుపులా ఏమిటి అనేది పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
దొరికిన పాయింట్లు దొరికినాయి.